Hi friends, hello, welcome to our channel. ఈరోజైతే కొన్ని ఆల్ట్రేషన్ డ్రెస్సులు అయితే వచ్చాయండి. అవి ఎలా ఆల్ట్రేషన్ చేసుకోవాలో ఇప్పుడైతే చూపిస్తాను ఈ videoలో. ఈ వీడియో మీరు చూసినట్లయితే ఖచ్చితంగా మీ డ్రెస్సులను మీరే ఆల్ట్రేషన్ చేసుకోవచ్చు ఈజీ మెథడ్లో. ఇక్కడైతే ఓల్డ్ డ్రెస్సు పైన వేసిందండి, న్యూ డ్రెస్ అయితే కింద వేసింది. ఇలా ఓల్డ్ డ్రెస్కి అయితే ఇక్కడ చంక దగ్గర అయితే మనం కొలత అయితే తీసుకోవాలి టేప్తో పాటు. ఇక్కడ మనకు ఒకటి చంక రౌండ్ కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు వెంబడ ఇలా కొలుసుకుంటే ఇక్కడ నాకైతే నైన్ ఇంచెస్ వచ్చింది. కొత్త డ్రెస్కి అయితే ఎయిట్ అండ్ హాఫ్ ఉంది. కొంచెం అదే కుట్టు మీద పెట్టాల్సి ఉంటుంది ఇక్కడ చంక దగ్గర. ఇలా పాత డ్రెస్సుకు ఉన్న సైడ్ కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు వెంబడ కొత్త డ్రెస్ పైన ఇలా మనం అయితే మార్కింగ్ చేసుకోవాలి videoలో చూపిస్తున్నట్టుగా. ఇలా మనం కింది సైడ్ వేసిన పార్ట్ ఉంటుంది కదా, ఆ పార్ట్కు ఎలా ఉందో అలాగే ఇలా videoలో చూపిస్తున్నట్టుగా గీసుకోవాలి. కట్స్ దగ్గరకు వచ్చేసరికి కట్స్లో కలిపేసేయాలండి. అది అక్కడ దాకున్నా కానీ అలాగే మార్కింగ్ చేసుకోకూడదు. పాత డ్రెస్కు ఉన్నట్టుగా కొత్త డ్రెస్కి ఎక్కడికి కట్స్ ఉన్నాయో అక్కడికి కట్స్లోకి అయితే ఇలా కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత ఇలా పాత డ్రెస్ని తీసేసి ఇప్పుడు మార్కింగ్ మీద మనం ఒకసారి అయితే ఇలా డ్రా చేసుకోవాలండి. కొంచెం తిక్కుగా లైను ఇలా డ్రా చేసుకున్నాం అనుకోండి, డ్రెస్ని అయితే ఈజీగా ఆల్ట్రేషన్ చేసుకోవచ్చండి. ఇలా పై వైపు లైన్ డ్రా చేసుకున్నాం కదా, కింది వైపు కూడా అలాగే లైన్ డ్రా చేసుకోవాలండి. పై వైపున ఒక ఫింగర్ పెట్టుకొని కింది సైడ్ మనకు ప్రెస్ అవుతుంది కదా, అక్కడ మనం ఇలా మార్కింగ్ వేసుకొని ఇలాగే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసామనుకోండి మనకు కింది వైపు కూడా ఇలా మార్కింగ్ వస్తుంది. చూడండి videoలో చూపిస్తున్నట్టుగా. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ డ్రెస్ని అయితే పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఈ హ్యాండ్స్ అయితే సేమ్ ఉన్నాయి. నేను ఇంకో డ్రెస్ యొక్క హ్యాండ్స్ అయితే చూపిస్తున్నాను. హ్యాండ్స్ ఎలా మనం డ్రా చేసుకోవాలో. ఇక్కడ చంక దగ్గర అయితే పాత డ్రెస్సు కొత్త డ్రెస్సు రెండు సమానంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా videoలో చూపిస్తున్నట్టుగా హ్యాండ్ లూజ్ దగ్గర ఇలా మార్కింగ్ చేసుకోవాలండి. హ్యాండ్ ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా మనం మార్కింగ్ చేసుకోవాలి కొత్త డ్రెస్ మీద. ఇలా మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి మనం ఈజీగా మనమైతే ఆల్ట్రేషన్ చేసుకోవచ్చండి. ఈ లైన్ మీద మనం ఒకసారి తిక్కుగా ఇలా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్నాం కంప్లీట్ అయిన తర్వాత ఇంకో హ్యాండ్ కూడా ఇలాగే ఈ హ్యాండ్ ఫోల్డింగ్ చేసుకుంటూ మనం కింది సైడ్ అయితే ఇలా ఒక ఫింగర్ పెట్టుకుంటూ మనం ఇలా మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత అదే లైన్ పైన మనం కొంచెం తిక్కుగా మనం డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్నాం అనుకోండి మన డ్రెస్సులు మనమే ఈజీగా ఆల్ట్రేషన్ చేసుకోవచ్చు అండి. ఈ టిప్స్ అయితే మీకు ఎవ్వరు చెప్పరు, నేనైతే ఈ videoలో చూపిస్తున్నాను. ఇలా డ్రా చేసుకోవడం ఇలా కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే ఈ డ్రెస్ని అయితే మనం ఆల్ట్రేషన్ చేసుకుందాం మిషన్ పైన. ఇప్పుడైతే చూద్దామండి ఎలా ఆల్ట్రేషన్ చేసుకోవాలో. ఇక్కడ ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. మనము డ్రెస్ ఆల్ట్రేషన్ చేసుకునేటప్పుడు బ్యాక్ సైడ్ నుండే మార్కింగ్ చేసుకోవాలి, బ్యాక్ సైడ్ నుండే స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఇలా హ్యాండ్ లూజ్ దగ్గర ఒక రఫ్ ఇచ్చుకున్న తర్వాత స్ట్రేట్గా మనం గీసుకున్న లైన్ వెంబడ ఇలా మనం స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలండి. ఇలా వచ్చిన తర్వాత లాస్ట్కి వచ్చేసరికి అయితే మనం వాళ్ళు ఇచ్చిన కుట్టు ఉంటుంది కదా, అదే కుట్టులోకి ఇలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇలా రఫ్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇక్కడ మరొక హ్యాండ్ కూడా ఇలాగే స్టార్టింగ్లో రఫ్ ఇచ్చుకొని ఇలా మనం స్ట్రేట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ చంక దగ్గర అయితే అలాగే వచ్చిందండి కుట్టడము, నేనైతే ఇప్పలేదు, నేను కూడా అలాగే కుట్టు వేశాను. చూడండి, ఇలా మనం స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఎండింగ్కి వచ్చేసరికి ఒక రఫ్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇలా డ్రెస్లను ఆల్ట్రేషన్ చేసుకుంటే సరిపోతుంది. మిషన్ కుట్టడం రాని వాళ్ళు కూడా ఇలా డ్రెస్సులు అయితే ఆల్ట్రేషన్ చేసుకోవచ్చు ఈజీగా. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. Bye friends.